రాష్ట్రకూట వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ దంతిదుర్గుడు. బాబర్ గోగ్రా యుద్ధం జరిపినది ఎవరితో? ఆన్సర్ ఆఫ్ఘన్లు. ద్వైతాద్వైత తత్వాన్ని ప్రతిపాదించినది ఎవరు? ఆన్సర్ వల్లభాచార్యుడు. చాళుక్య వంశ స్థాపకుడు ఎవరు? ఆన్సర్ పులికేసి 1. షెడ్యూల్ కులాలను అన్టచబుల్స్ అను పదమును మొదటిసారి ఉపయోగించినది ఎవరు? Answer JS Ness Field. రెండవ చంద్రగుప్తుని కాలంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడి పేరు ఏమిటి? ఆన్సర్ ఇత్సింగ్. ప్రభుత్వ రంగ సంస్థలలో పెట్టుబడుల ఉపసంహరణ సూచించిన కమిటీ ఏది? ఆన్సర్ రంగరాజన్ కమిటీ. ప్రభుత్వ ఆదాయం మరియు అప్పులను వివరించే విధానాన్ని ఏమంటారు? ఆన్సర్ కోశ విధానము. ప్రామిసరీ నోటు యొక్క కాల వ్యవధి? ఆన్సర్ 3 సంవత్సరాలు. జాతీయ ఆదాయం అంటే ఏమిటి? ఆన్సర్ ఉత్పత్తి కారకాల ప్రతిఫలాల మొత్తము. గరీబీ హఠావో కార్యక్రమం ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఐదవ పంచవర్ష ప్రణాళిక. భారత జాతీయ ప్రతిజ్ఞను ఎవరు రచించారు? ఆన్సర్ పైడిమర్రి వెంకట సుబ్బారావు. ప్రపంచంలో మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఎవరు పనిచేశారు? ఆన్సర్ శ్రీమతి సిరిమావు బండారు నాయక్. టెలిస్కోప్ కనిపెట్టింది ఎవరు? ఆన్సర్ హన్స్ లిప్సరే. ఏరోసాల్ అంటే ఏమిటి? ఆన్సర్ గాలిలో సూక్ష్మ ద్రవ బిందువులు.